అయ్యా నారావారి పాలనలో కల్తీ మద్యం నూట అరవై రూపాయలకు అమ్ముతున్నారు. ఇప్పుడు కల్తీ మద్యం అమ్ముతున్నటువంటి కూటమి ప్రభుత్వంపై సీబీఐ ఎంక్వైరీ వెంటనే. బీర్లయ్యా బీర్లు,
నారావారి వీర్లు.
చంద్రబాబు చాయిస్ ఇది. మామూలుగా అయితే ప్రభుత్వం పెట్టింది తొంభై తొమ్మిది రూపాయలండి. మీకు చాలా బెల్ట్ షాప్ లో అయితే అది ఇది కల్తీ మద్యం అండి, బాగుంటుంది స్పిరిట్ బాగా.
ఆఫీసర్ చాయిస్.
మీ కిడ్నీలు పాడవుతాయి, మీ లివర్ పాడవుతాయి.
ఎందుకంటే నాకు బేరం కావాలి, బేరం మిస్ కాను.
తెలుగుదేశం నాయకులు చంద్రబాబు నాయుడు గారితో సహా ఈ కల్తీ మద్యం అమ్ముకొని అవి తాగి చనిపోయినటువంటి శవాల మీద పేలా లేదు ఏరుకొని బతుకుతున్నటువంటి తెలుగుదేశం నాయకుల యొక్క దుర్మార్గాన్ని ఎండగట్టడానికి నిరసన ర్యాలీగా ఈరోజు ఎక్సైజ్ కార్యాలయానికి వెళ్ళి అక్కడ ఎక్సైజ్ అధికారులకు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ కల్తీ మద్యం మీద సిబిఐ ఎంక్వైరీ వేయాలని చెప్పేసి, ఎందుకంటే మహిళల పైన ఎక్కువ ఈ దాడులు అరాచకాలు జరుగుతున్నాయని వాటిని అరికట్టడానికి మాత్రం ఖచ్చితంగా మీ ద్వారా ప్రభుత్వానికి ఒక నివేదిక ఇస్తున్నాం. ఎక్కడెక్కడ మద్యం షాపులు ఉన్నాయో కూడా ప్రతి గ్రామం నుంచి కూడా మీకు మేము వాటికి సంబంధించి సబ్మిట్ చేస్తున్నాం.